హరే కృష్ణ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రేణుకా స్వర్ణలక్ష్మి. నేను గుంటూరులో ఉంటాను. నేను భారతీ భగవద్గీత గ్రూప్లో భగవద్గీతను నేర్చుకుంటున్నాను. ఈరోజు 8వ అధ్యాయంలో 18వ శ్లోకము చదివి భావము వివరించెదను. అవ్యక్తాద్వ్యక్తయః సర్వః ప్రభవంత్యాహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞతే. భావం: బ్రహ్మ యొక్క పగటి కాలం ప్రారంభం కాగానే అవ్యక్తము నుండి వ్యక్తమునకు చరాచర ప్రాణులన్నీ బ్రహ్మ యొక్క సూక్ష్మ శరీరము నుండి ఉత్పన్నములవుతాయి. మరలా బ్రహ్మ యొక్క రాత్రికాలము ప్రారంభము కాగానే అవి అదే అవ్యక్తమునందు లీనమగును. మనకి పెద్దలు చెప్పిన సామెత, దీపము ఉండగానే ఇల్లు చక్క పెట్టుకొనవలెను అని చెప్తారు. అనగా 84 లక్షల జీవరాశులకు మానవ జన్మ ఎంతో ఉత్కృష్టమైనది. ఆ జన్మనిచ్చినందుకు భగవంతుణ్ణి సదా ప్రార్థిస్తూ మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని, ధర్మాన్ని విడవకుండా భగవంతుణ్ణి ప్రతిక్షణము మెప్పించటానికి ప్రయత్నించాలి. హరే కృష్ణ, రాధే రాధే.